ధన్యవాదాలు రాష్ట్రంలో చేనేత రంగం చాలా సంక్షోభంలో ఉంది ముడి సరుకుల ధరలు పెరిగిపోయి మరమగ్గాలతో పోటీ పడలేక అలాగే జిఎస్టి అన్నది విధించడం వల్ల చీరల ధరలు పెంచలేకపోతున్నారు అదే వాళ్ళు తయారు చేసిన ఉత్పత్తుల ధరలు పెరగట్లేదు కానీ ముడి సరకుల ధరలు పెరిగిపోవడం వల్ల సుమారు మన రాష్ట్రంలో యాభై శాతం మగ్గాలు మూతపడిపోయాయి అధ్యక్ష ఇది అందరికీ తెలిసింద నిజం సీఎం గారు మాట్లాడారు నేషనల్ హ్యాండ్లూమ్స్ డే రోజు అలాగే డిప్యూటీ సిఎం తెస్తానని మాట్లాడారు కాబట్టి నేను మంత్రి గారు ఇప్పుడు సబ్సిడీలు ఉన్నాయి యార్న్ మీద పవర్ మీద ఫ్యూల్ మీద అని చెప్పారు కన్స్ట్రక్షన్ ఆఫ్ షెడ్స్ మీద అలాగే మనం మార్కెటింగ్ బాగుంది ఆప్కోలు సొసైటీలు అని చెప్పడం కూడా జరిగింది అధ్యక్ష కానీ నేను మంత్రి గారిని ముఖ్యంగా కొన్ని విషయాలు ఆలోచించమంటున్నాను అధ్యక్ష గుజరాత్ లో బిజోడి అన్న గ్రామంలో కూలీలు నేతనలుగా మారి ఈ రోజు అధిక లాభాలు సంపాదిస్తున్నారు అధ్యక్ష మన రాష్ట్రంలో నేతనలు కూలీలుగా మారిపోతున్నారు అధ్యక్ష మగ్గాలు మూసుకొని ఎందుకంటే ఆ రోజుకి వచ్చే నూట యాభై రెండు వందల రూపాయలు కూడా వాళ్ళకి రావట్లేదు అధ్యక్ష కాబట్టి మన ప్రభుత్వాన్ని ఎన్డీఏ కూడమి ప్రభుత్వం వల్ల వాళ్ళకి న్యాయం జరుగుతుందని వాళ్ళందరూ కోరుకుంటున్నారు కాబట్టి మనకి మంచి పొందూరు పట్టు పొందూరు ఉప్పాడ మంగళగిరి పోచంపల్లి ధర్మవరం కలంకారి వెంకటగిరి ఇవన్నీ మంచి బ్రాండ్లు ఉన్నాయి కాబట్టి మన ప్రభుత్వాన్ని నేను కోరేదేంటి నేతన్నకి నెలకి నికర ఆదాయం ఖర్చులన్నీ పోగా ఒక ఎనిమిది వేల నుంచి రూపాయలైనా వచ్చేటట్టుగా ఆలోచించమని నేను మంత్రి గారిని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను అధ్యక్ష ఇది చాలా అవసరం అధ్యక్ష తర్వాత ముడి సరుకుల మీద సబ్సిడీ పెరగాలి ఎందుకంటే ముడి ధరలు పెరిగిపోయి యార్ను కొనుక్కోవాలంటే ఈ రోజు చాలా కష్టం అయిపోతున్నది అలాగే లోకల్లో ప్రొడక్షన్ కూడా బాగా తగ్గిపోయింది కాబట్టి దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టి వాళ్ళకి ముడి సరుకులు వచ్చేటట్టు చూడవలసిందిగా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష తర్వాత కార్మికులకు నేతన్నలకి ఇళ్ళు ఇచ్చేటప్పుడు షెడ్లకి సపరేట్ గా అంటే వాళ్ళకి స్థలం ఉంటే షెడ్లు కట్టుకోవడానికి వేరే బడ్జెట్ ఇవ్వవలసిందిగా కూడా ప్రభుత్వాన్ని ఈ రోజు మంత్రి గారిని కోరుకుంటున్నారు అధ్యక్ష అలాగే కమ్యూనిటీ షెడ్స్ మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి ఎందుకంటే అమరచింత అనే ఊరిలో కమ్యూనిటీ షెడ్స్ పెట్టి దాన్ని ఎంఎస్ఎంఈ గా రూపొందించి ఈ రోజు వాళ్ళ అధిక లాభాలు తెలంగాణలో పొందుతున్నారు అధ్యక్ష కానీ ఆ పరిస్థితి మన నేతన్నలకు లేదు అలాగే ఇంకొక ముఖ్య విషయం నేను కోరుకుంటున్నది ఏంటంటే అలాగే మనం మార్కెటింగ్ మీద ఇంకేమైనా అడిషనల్ గా మనం ఆలోచించి సొసైటీలు ఉన్నాయని నాకు తెలుసు అధ్యక్ష కానీ ఫ్యాబ్ ఇండియా అలాంటివి ఏంటంటే ఎక్స్పోర్ట్ క్వాలిటీ గా మన నేతలకు ఏమైనా సహాయపడేటట్టు ప్రభుత్వం ఏమైనా ఆలోచిస్తున్నాదా అని కూడా మంత్రి గారిని అడగడం జరుగుతున్నది అధ్యక్ష తర్వాత గవర్నమెంట్ మన నేషనల్ హ్యాండ్లూమ్స్ లెడ్ లో మాట్లాడుతూ మన ముఖ్యమంత్రి గారు జిఎస్టి వెసులుబాటు కల్పిస్తానని చెప్పడం జరిగింది దాని ప్రకారం గవర్నమెంట్ ఏదైనా ఆలోచిస్తూ మంత్రి గారు ఏమైనా ఆలోచిస్తున్నారా అని కూడా అడుగుతున్నాను అధ్యక్ష అలాగే గవర్నమెంట్ కి ఒక్క సూచన అధ్యక్ష ఒక్క నెలలో ఒక రోజు హ్యాండ్లూమ్స్ వేసుకునేటట్టుగా అందరికీ కూడా గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రత్యేకంగా ఏమైనా పెడతారా అని కూడా మీ ద్వారా అడుగుతున్నాను అధ్యక్షుడు ఎవరో ఇప్పుడు చేనేత వేసుకున్నారు ఏంటండి మీ సారి చేనేత చేనైతేనండి సొంత చేనైతేనండి